Gujarat number one engineering university Sankalchand Patel university.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Folk singer Janulyri ఒక సెల్ఫీ వీడియో తీసింది. సూటిపోటి మాటల్ని భరించలేకపోతున్నాము, సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రోల్స్ వస్తున్నాయి, సూసైడ్ చేసుకుందామనే ఆలోచనలు వస్తున్నాయి అని తను ఒక వీడియో చేసింది. అదొక సంచలనంగా మారింది. ఎందుకని సోషల్ మీడియాలో ఇంత వికృతమైనటువంటి కామెంట్లు వస్తున్నాయి? మనతో పాటుగా ఉన్నారు Social Activist Krishna Kumari గారు. అమ్మా నమస్తే.
నమస్తే.
సో నిన్న తను చేసినటువంటి ఒక వీడియో చాలా సంచలనం కలిగించింది. ఆ వీడియో చేసిన తర్వాత కూడా చాలామంది ఇంకా ఎందుకు బతుకున్నావు చచ్చిపోక ఇలాంటి కామెంట్స్. సింగిల్ మదర్ అయ్యి ఒక కొడుకుని తనంతట తాను పెంచుకుంటున్నటువంటి ఒక యువతి, తను ఒక ప్రామిసింగ్ కెరీర్ ముందుంది, వెళ్ళాలి అనుకుంటున్న టైంలో సూటిపోటి మాటలు కావచ్చు, ప్రతి దానికి నెగిటివ్ కామెంట్స్ పెట్టడం అనేది యాక్చువల్గా ఒక సెలబ్రిటీ లైఫ్ అని కాదు, ప్రతి ఒక్కరిని వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది తొంగి చూసి మరీ కామెంట్లు చేయడం ఏ మెంటాలిటీ ఇది, ఏం మైండ్ సెట్ అసలు?
ఇది ఒక వికృతమైన మనస్తత్వం, అంతకంటే ఇంక చెప్పటానికి ఏమీ లేదు. ఈ వికృతమైన మనస్తత్వంలో వీళ్ళు ఒక పోకిరా పోకిరీలుగా తయారయ్యారు. వీళ్ళని అంతర్జాల పోకిరీలు అంటారు. వీళ్ళ పని ఏంటి అంటే వీళ్ళ ఐడెంటిటీని వీళ్ళు ఎప్పుడు బయట పెట్టుకోరు. ఫోటోలు కూడా దొంగ ఫోటోలు పెడతారు, దొంగ ఐడి ఐడీలు పెడతారు, పేర్లు అన్నీ ఫేక్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
పేర్లు కూడా.
అయితే మొన్న ఈ మధ్య నేను వక్ఫ్ బిల్లు గురించి మాట్లాడితే నాకు కింద కామెంట్లు ఏం పెట్టారంటే, ఈవిడ ఎవరో తురకలకు పుట్టుంటుంది అని పెట్టారు. కానీ నేనేమి ఒక్క క్షణం కూడా నేను బాధపడలా. ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు నేను మాట్లాడాలని వాళ్ళు అనుకోవడము తప్పు, మాట్లాడాలి వాళ్ళని మెప్పించాలి అనుకోవడము నాది తప్పు అవుతుంది. నాకు నేను నమ్మిన దాన్ని నేను మాట్లాడాను, వాళ్ళకి అది నచ్చలేదు, ఒక కామెంట్ పెట్టారు. అందరూ మంచి కామెంట్లు పెట్టాలని లేదు, అందరూ ఒకే మనస్తత్వంతో ఉండాలని లేదు. కానీ ఇది నా పర్సనల్ లైఫ్కి సంబంధించింది కాదు, అది ఒక పబ్లిక్ లైఫ్కి సంబంధించింది.
అవును,
కాబట్టి నేను అంత నిబ్బరంగా మాట్లాడగలిగా.
మీ అభిప్రాయం మీద వాళ్ళ ఒపీనియన్ అది
ఒపీనియన్ అది. కానీ అదే నా జీవితానికి సంబంధించి ఎవరైనా కామెంట్ చేశారనుకో, కొంచెం బాధేస్తా లేదా?
అవును.
బాధేస్తా. కానీ ఒక్కసారంటూ మనము ఈ సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత ఇది ఎంత అందమైన సోషల్ మీడియానో అంత ఊబి లాంటిది కూడా. దీనికి పైకి ఎంత కనిపిస్తుందో లోపల అంత ఉంది.
ఈ లోపల అంత ఉన్నది వీళ్ళు ఈ లోపల ఉన్న వాళ్ళు పైకి రారు, బయటికి రారు, కనిపించరు, కేవలం వినిపిస్తారు అంతే.
హ్మ్.
వీళ్ళకి ఇప్పుడు మీరు నేనున్నామండి, మీ ఎదురుగా మీరు నా ఎదురుగా ఉన్నప్పుడు నేను మిమ్మల్ని ఎంతవరకు తిట్టగలుగుతా?
హ్మ్.
ఒక లిమిట్ ఉంటుంది. తిరిగి కొడతాననో కొడతారనో లేదు మీరు కూడా ఏదైనా తిడతారనో ఒక ఒక భయం నాకు ఉంటుంది, ఒక ఆలోచన నాకు ఉంటుంది.
హ్మ్.
అదే మీరు ఇక్కడ లేరు, ఎక్కడో ఉన్నారు, ఇక్కడ ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు, నేను ఫ్రీ ఫ్లోగా మాట్లాడేస్తా,
హ్మ్. ఏమైనా మాట్లాడొచ్చు. ఎన్నైనా మాట్లాడు.
ఎంతైనా ఎంతవరకైనా వెళ్ళి మాట్లాడచ్చు.
హ్మ్.
నా ధీమా ఏంటి? అవి మీ దగ్గరికి చేరాలి, మీరు బాధపడాలి, మీ బాధను నేను చూడాలి.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ మీ దగ్గర నుంచి నాకు అటాక్ ఉండొద్దు.
అవును.
ఇది ఒక అదనపు సౌకర్యం.
హ్మ్.
అదేవిధంగా ఇలా చేసే వాళ్ళకి మీరైతే ఏం గుణపాఠం చెప్ప చెప్తారు అని నేను అనుకుంటున్నాను అంటే, వస్తే పిరికి మొహం, నా ఎదురుగా మాట్లాడలేని మాటలు నా చాటును మాట్లాడి నా బాధను చూడాలనుకుంటే నీకంత సంతోషాన్ని నేను ఇవ్వను, నేను అసలు బాధే పడను, నేను అసలు కేరే చేయను, నిన్ను పట్టించుకోను, నీ ఇష్టం వచ్చిన వాళ్ళ దగ్గర నీ ఇష్టం వచ్చినట్టు వాక్కు అని అంటారు.
హ్మ్. హ్మ్.
అదే మీరు స్ట్రాంగ్ మైండ్ అనుకోండి, నీ ఇలా అంటారు. అదే వీక్ మైండ్ అయితే ఏడుస్తూ కూర్చుంటారు. మీరు ఏడ్చిన వెంటనే ఈ ఈ మనిషికి కూడా చాలా సంతోషం వేస్తుంది, ఆ మనిషి వచ్చి నాకు చెప్తుంది.
ఎంత స్ట్రాంగ్ మైండ్ అయితే, ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయితే సింగిల్ మదర్‌గా తన కొడుకుని తనే పెంచుకుంటూ ముందుకు కానీ అదే టైంలో తను ఎంత డిసప్పాయింట్ అయ్యి ఏడు ఏడుపు దాకా వెళ్ళింది.
నేను అక్కడికే వస్తున్నా.
ఆత్మహత్య దాకా మాట్లాడుతోంది అంటే.
అంటే ఇక్కడ రీజన్ ఏంటి అంటే, ఒక రకంగా మన జీవితంలో మనం స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరమే ఇట్లాంటప్పుడు ఉంటుంది.
హ్మ్.
ఒక స్థిరమైన నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు మనం ఎంత స్ట్రాంగ్ మైండ్తో ఉంటామో, ఇలాంటి ఒడిదుడుకులు వచ్చినప్పుడు కూడా అంతే స్ట్రాంగ్గా ఉండగలగాలి. మీ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు ఈ కామెంట్లు పెట్టిన వాళ్ళందరూ ఎదురుగా లేరు,
హ్మ్. అవును.
చాట్ని ఉండి మాట్లాడుతున్నారు. వాళ్ళకేం తెలుస్తుంది అమ్మాయి జీవితంలో ఏముందో, అమ్మాయి ఎంత కష్టపడిందో, భర్తతోటి ఎంత ఇబ్బంది పడి ఉంటుంది. నిజంగా మంచి భర్త దొరికితే గనక చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉన్నప్పటికీ, చిన్న చిన్న కష్టాలు ఉన్నప్పటికీ భార్య అడ్జస్ట్ అవుదామనే చూస్తుంది. ఎందుకంటే ఒక భర్తని వదులుకుంటే సమాజం దృష్టి ఎలా ఉంటుందో సగటు స్త్రీకి తెలుసు. అందుకని అలా ఆషామాషిగా అవసరం ఉన్నా లేకపోయినా విడాకులు తీసుకోవాలని ఎవరన్నా ఒకళ్ళు అనుకుంటారేమో కానీ ఈ అమ్మాయి అనుకుందని నేను అనుకోను.
హ్మ్.
కానీ తనకు చాలా ఇబ్బందులు ఉండి ఉంటాయి. వీళ్ళకి కూడా ఏంటంటే గ్రోత్ సడన్ గ్రోత్ ఇవి, అంటే కొన్ని సంవత్సరాల పాటులో వచ్చినప్పటికీ కూడా ఊహించని గ్రోత్.
హ్మ్.
ఈ గ్రోత్కి సోషల్ మీడియాకు కూడా సంబంధం ఉంది. ఇవాళ ఇంత సోషల్ మీడియా ఉంది కాబట్టి ఇంతమందికి తెలిసింది Janulyri, లేకపోతే ఎంతమందికి తెలుస్తుంది?
హ్మ్.
ఇంతకుముందు సోషల్ మీడియా లేకముందు ఎంతమంది జానపద కళాకారులు లేరు? వాళ్ళందరూ ఇంత ప్రపంచానికి తెలిసారా? లేదు కదా. మళ్ళీ ఇదే సోషల్ మీడియా ఆవిడని బాధ పెట్టింది, ఇదే సోషల్ మీడియా చాలాసార్లు సంతోషపెట్టింది తన్ని. అందుకే సోషల్ మీడియా అనేది రెండంచులు పదునున్న కత్తి లాంటిది.
కత్తి.
ఈ కత్తితోటి మనము కూరగాయలు కొయ్యొచ్చు, యుద్ధము చేయొచ్చు, ప్రాణాలు తీయొచ్చు. అందుకోసం ఏంటి అంటే ఈ సోషల్ మీడియాలో వచ్చేదాన్ని తట్టుకుని నిలబడడం అంత ఈజీ కూడా కాదు, నేను చెప్పినంత ఈజీ కాదు. కానీ నా దృష్టిలో తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాల కంటే ఇది పెద్ద కష్టమని నేను అనుకోను.
అవును.
తన జీవితమే చాలా పెద్ద కష్టం. ఎందుకంటే కేవలం తను ఒక హౌస్ వైఫ్గా ఉండి ఒక సింగిల్ మదర్గా ఉండడం వేరు, ఒక బాబుని పెంచుకుంటూ ఉండడం వేరు. తను ఒక ప్రొఫెషనల్గా ఈ ప్రపంచంలో తనదంటూ ఒక ముద్ర వేసుకుని మళ్ళీ సింగిల్ మదర్గా ఉండడం వేరు.
హ్మ్. అవును.
ఇక్కడ చాలా ఇబ్బంది అనేది ఉంటుంది. ఇబ్బంది ఎలా ఉంటుంది? ఇంతకుముందు ఆమె ఢీ షోలో నెగ్గింది, విన్నరు.
విన్నర్. హ్మ్.
ఈ విన్నర్ అయినప్పుడు అక్కడ ఆ న్యాయ నిర్ణేతల్లో ఎవరో ఒక న్యాయ నిర్ణేత ఈమె పట్ల పక్షపాతంగా వహించి ఈమెని విన్నర్ని చేశాడు అనేది అది ఒక రకం ట్రోలింగు. అది అయిపోయిన తర్వాత ఆ ట్రోలింగ్ నుంచి తప్పించుకోవాలి అనుకుంటే ఈ అనుకుని అసలు నిజంగా ఈ అమ్మాయి ఇంకొక అతను ఈమె కలిసి జీవితం పంచుకోవాలనుకుంటున్నారు. అయితే ఈ సంగతి చాలామందికి తెలియదు.
హ్మ్.
తెలియక అది ప్రచారంలోకి తీసుకొచ్చారు. దాని ఆ ప్రచారానికి దెబ్బ కొట్టాలి అంటే గండి కొట్టాలి అని వీళ్ళు ఈ పెళ్లి విషయం తీసుకొచ్చారు. అప్పుడైనా నోరు మూస్తారని.
హ్మ్.
అయినా ఆగలేదు. ఆగపోయేసరికి ఆ అమ్మాయి హతాశురాలైపోయి ఏడుస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆ అమ్మాయి పెట్టింది, జాను ఏడిస్తే నవ్వు మీకే కావాలి, నవ్వితే మీకే కావాలి, చీర కట్టుకుంటే మీకే కావాలి, మేకప్ వేసుకుంటే మీకే కావాలి అని చాలా బాధపడుతూ ఒక సుదీర్ఘమైన పోస్ట్ ఒకటి పెట్టింది. ఆ పోస్ట్ పెడితే నేను నిన్న వేరే చోట ఎక్కడో మాట్లాడుతూ నేను ఒకటే చెప్పాను, ఏనుగులు వెళ్తుంటే కుక్కలు అరుస్తాయి, కానీ కుక్కలు వెళ్తుంటే ఏనుగులు అరవు.
హ్మ్.
నువ్వేంటో నీకు తెలుసు, ధైర్యంగా ఉండు, ఎవరేం మాట్లాడుకున్నా నీ నీ వ్యక్తిగత జీవితం గురించి ఇంకొకళ్ళు మాట్లాడడానికి వీల్లేదు. మాట్లాడుతున్నారు అయినప్పటికీ చొరవ తీసుకుని వాళ్ళని నువ్వు పట్టించుకోక్కర్లేదు. నేనే కాదు చాలామంది మాట్లాడారు ఆ అమ్మాయికి సపోర్టివ్గా. ఆ అమ్మాయి దాంతో కొంచెం స్థిమితపడి ఆ అమ్మాయి ఈరోజు నిన్న నేను పెట్టిన పోస్ట్కి కొంచెం బాధలో ఉండి ఆ పోస్ట్ పెట్టాను, నేను ఇప్పుడు బాగున్నాను, నాకు సహకారం ఇచ్చిన వాళ్ళకి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks, నేను ఇప్పుడు బాగున్నానని ఆ అమ్మాయి పోస్ట్ పెట్టింది.
హ్మ్.
అలాగే ఆ అమ్మాయి ఎవరితోటైతే జీవితం పంచుకోవాలనుకుంటుందో దిలీప్ దేవగన్ అనే ఆయన, ఆయన కూడా వచ్చి సింగర్, ఆయన కూడా ఆయన కూడా వచ్చి పెట్టారు.
దిలీప్ దేవ్‌గన్. సింగర్.
There is the matter.
హ్మ్.
ఆ ఇద్దరు కలిసి ఉంటే మీకు వచ్చిన బాధ ఏంటి? అతను సిద్ధంగా ఉన్నాడు. ఒక బాబున్న మహిళని మహిళతో ఉండటానికి అతను సిద్ధపడ్డాడు. మీకు నాకేం అభ్యంతరం ఉండాలి?
హ్మ్. వాళ్ళ ఫ్యామిలీలకు అభ్యంతరం లేదు. ఓకే చెప్పారు.
అభ్యంతరం లేదు. అసలు ఇప్పుడు ఇప్పుడు ఇవి చాలా కొత్తగా మాట్లాడుకుంటున్నారు కానీ స్వాతంత్రోద్యమ కాలంలో చాలామంది బాల వితంతువుల్ని పెళ్లి చేసుకున్న స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీల్లో వాళ్ళు కూడా బాల వితంతువుల్ని, అలాగే ఒకళ్ళో ఇద్దరు పిల్లలున్న
మహిళల్ని.
మహిళల్ని, అంటే వితంతువులైన మహిళల్ని పెళ్ళిళ్ళు చేసుకుని జీవితాల్లోకి ఆహ్వానించిన వాళ్ళు ఉన్నారు. అలాంటిది ఇప్పుడు ఆ ఆ అబ్బాయి కూడా అనుకుంటున్నాడు, ఏమి బాబుంటే ఏమైంది అని. వాళ్ళు కలిసి ఉండాలనుకుంటున్నారు. మనకి ఇష్టమైతే, మనకు సంతోషం అనిపిస్తే వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పాలి, విషెస్, హ్యాపీగా ఉండండి అని.
బ్లెస్సెస్, విషెస్ చెప్పాలి.
అసలు మీ మీకు నచ్చడానికి మీరెవరు, నచ్చకపోవడానికి మీరెవరు? అసలు ఆమె జీవితంతో మీకేంటి పని? ఆమె డాన్స్ వేసింది, మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. ఆమె పాట పాడింది, నచ్చితే వినండి, లేకపోతే లేదు. ఇప్పుడు అతను కూడా సింగర్ కాబట్టి నచ్చితే వినండి, లేకపోతే లేదు. అంతకంటే మీకేంటి ప్రమేయం వాళ్ళ జీవితాల్లో? ఎందుకంటే ఇవాళ ఎవరి జీవితాల గురించి వాళ్ళు బాగు చేసుకోవటానికో, వాళ్ళ జీవితానికి ఏం కావాలో తెలియక ఈ సోషల్ మీడియాలో పడి కొట్టుమిట్టాడుతున్నారు చాలామంది. ఇదే అసలు జీవితం అనుకుంటున్నారు. ఈ ఒక్క మూడు అంగుళాలు ఉంటుందో నాలుగు అంగుళాలు ఉంటుందో ఈ ఫోను, అదే ఒక టచ్ స్క్రీను, ఇలా వేలు పెట్టేసి ఇలా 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 అనేసేసి ఫోన్ చూసేసి ఈ ఫోన్లోనే జీవితం అనుకుంటున్నారు.
టచ్ స్క్రీను.
అది ఇది చాలా బాధాకరమైన విషయం. మన మాట ఒక మనిషిని నిలబెట్టేలా ఉండాలి. ఒక మాట మన మాట ఒకరిని ఓదార్పిచ్చేలాగా ఉండాలి. మన మాట మనకి వాళ్ళు మీరు మీరు మాట్లాడిన దానివల్ల నా జీవితం ఆ కష్టకాలంలో నేను కొంచెం సంతోషపడ్డాను అని చెప్పినంత అంత గొప్ప మాట ఇంకొకటి ఉండదు. ఈరోజు పొద్దున్నే నాకు ఒక ఆమె ఫోన్ చేసింది.
హ్మ్.
నేను మర్చిపోయాను ఆవిడ్ని. ఫోన్ చేసి, అమ్మ నేను పలానా అంది. చెప్పండి నేను గుర్తుపట్టలేదు అంటే, నేను సంగారెడ్డి నుంచి మాట్లాడుతున్నాను, నా హస్బెండ్ తోటి చాలా ఇబ్బందిగా ఉంటుంటే నేను మీకు ఎవరో మీ నంబర్ ఇస్తే కాల్ చేశాను, మీరు ధైర్యంగా ఉండండి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, కంప్లైంట్ చేయండి, అక్కడ ఏమన్నా మీకు ఇబ్బంది అయితే నాకు చెప్పండి అని చెప్పి మీరు ధైర్యం చెప్పారు. మీరు ఆ రోజు నాకు ధైర్యం ఇవ్వకపోతే నేను అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళేదాన్ని కాదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళు మేము మ్యూచువల్ సైన్ చేసుకొని ఇంకా ఈ కేసులు ఈ కొట్లాట్లు ఎందుకులే అని మ్యూచువల్ డివోర్స్ తీసేసుకున్నాము.
డైవర్స్.
నిన్ననే నాకు డివోర్స్ వచ్చింది. ఆ రోజు మీరు చాలా ధైర్యం ఇచ్చారు, అందుకే నే నేను ఇవాళ ఒక రకంగా ఒక పెద్ద ఊబిలో నుంచి బయటపడ్డాను అని చెప్తే అసలు నాకు గుర్తే లేదు.
హ్మ్.
ఆ క్షణం ఆ అమ్మాయికి నేను అంత ధైర్యాన్ని ఇచ్చానా అని. నిజంగా అండి, నాలుగు మాటలే కావచ్చు, కష్టంలో ఉన్న వాళ్ళకి చాలా భరోసానిస్తాయి,
అవును.
బాధలో ఉన్న వాళ్ళకి బాధ నుంచి బయటకు వచ్చేట్టు చేస్తాయి. మనకు చేతనైతే ఏదో అంటారు, ఏదో సినిమాలో డైలాగ్ ఉన్నట్లు, వీలైతే కుదిరితే కాఫీ మా వీలైతే అన్నట్లుగా జీవితాలు ఉండాలి.
హ్మ్. ఒక కప్పు కాఫీ, నాలుగు నాలుగు మంచి మాటలు.
ఇదే అసలు జీవితం అంటే అని నేను అనుకుంటాను. మరి ఈ అంతర్జాల పోకిరీలకి అంత ఈజీగా బుద్ధి వస్తుందని నేను నేను అనుకోను. ముసుగు వీరులాగా ఉండకండి, దమ్ము ధైర్యం ఉంటే బయటకు రండి అని మాత్రమే చెప్పగలను. జాన్లూరికి మట్టుకు ఇప్పుడు మన ఇద్దరం కలిసి శుభాకాంక్షలు చెప్తాం.
All the best, best wishes. Thank you so much అమ్మ.
Thank thank you.
Thank you. Thank you. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.